காய்கறி வாங்கிக்கோங்க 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 எல்லாமே ஃப்ரெஷ்ஷான காய்கறி விலை எல்லாம் ரொம்ப கம்மி தான் இருங்க அம்மா வராங்க இவருக்கு போட போறாங்க கோப்பி காமெடி தொப்பி சொல்லு பாபா ஏன் காவலை

ఎర్ర టమాటాలు గులాబీ క్యారెట్ పచ్చటి ఆకుకూర అన్ని కింద ఉన్నాయమ్మా నేనే పైన ఉన్నాను అరే ఆ చెట్టు మీద ఎక్కావు నువ్వు అరరా నేను ఎక్కలేదమ్మా ఇదిగో కింద ఉన్నాడు గోపి నన్ను చెట్టు కెలా చేశాడు నో గోపి అమ్మా జాక్ ఫ్రూట్ ఇది ఇది పనస పండు ఫ్రూట్ పనసపండు జాక్ ఫ్రూట్ పనసపండు జాక్ ఫ్రూట్ పనసపండు আরে ఇది పనసపండు ఇంగ్లీష్ లో జాక్ ఫ్రూట్ అంటే పనసపండు అన్నమాట అర్థమైందా అమ్మా ఇది ఒక పనసపండే కదా ఎలా డబుల్ రోల్ అవుతుంది అంత కుదర్తున అంకుల్ పనసపండు కదా తెలిసిందంటే మీకే అర్థమవుతుంది పనసపండు కదా అమ్మా పనస పండు కథ వినాలని నాకు ఆతృతిగా ఉంది దయచేసి చెప్తారా ఆ కాలంలో విజయనగరానికి భాస్కర్ అనే ఒక వ్యాపారి వ్యాపారం కోసం వెళ్తూ ఉండేవాడు కానీ ఈసారి అతని బండిలో పళ్ళు ధాన్యాలు ఇంకా ఎన్నో వస్తువులతో ఇంకొకటి కూడా ఉంది అదేమిటంటే బొద్దుగా అందంగా ఉండే అతని కొడుకు భాను వర్మ ఇక్కడి నుంచి చూడు నాన్న నువ్వు విజయనగరం చూడాలని ఆశపడ్డావు కదా ఎంత అందంగా ఉంది నాన్న ఈ ఊరు ఏంటన్నా ఎలా ఉన్నావు కన్నా ఈ కానుకని తీసుకువెళ్ళి చిరోను మామాకి ఇవ్వు సరేనా మాయా మాయా ఏంటిది నేను చెప్పడం మర్చిపోయాను భాస్కర్ స్నేహితుడు సిరోంజి దూది కంబళి ఇంకా ఎన్నో వస్తువుల్ని అమ్మే కలవడానికి ఇంత దూరం వచ్చావా భాను కన్నా ఈ కాసు తీసుకుని అంగళ్ళన్నీ తిరిగి చూసిరా ఆ లోగా మా పనులన్నీ మేం పూర్తి చేసుకుని వస్తాం సరే నాన్నా కట్టిపడేసిన దూడని మైదానంలోకి వదిలేస్తే ఎంత సంతోషిస్తుందో అదే విధంగా భానువర్మకి విజయనగరం వీధుల్లోని కొట్లను చూసినప్పుడు కలిగింది రంగురంగుల దుకాణాలు ఎన్నో ఆటలు ఇంకా కార్యక్రమాలు చూడగలిగాడు <laughs> Jelebi. Rendi, rendi. తీయని ఆపిల్ పళ్ళు చాలా రుచికరమైన ఆపిల్ పళ్ళు ఒక్క పండుకి నాలుగు పళ్ళు కాసుకి నాలుగా మా ఊర్లో ఆరు పళ్ళు ఇచ్చేవారు అయితే ఎక్కడ దొరికితే అక్కడికే వెళ్ళి తీసుకోవాలా రావాలి ఒక పైసాకి ఒక పండు దీనికంటే ధర తక్కువైన పనస పండు ఎక్కడ ఉండదమ్మా ఒక్క కాసుకి ఇంత పెద్ద పండు ఏది పనస పండు బాబు వెళ్ళి పెద్ద వాళ్ళని అడిగి తెలుసుకో దీని ముందు ఏ పండు కూడా నిలవలేదు బాబు ఒక్కసారి తిని చూడు చూడు ఇదిగోండి ఒక కాసు కానీ దీనికి ముళ్ళున్నాయే కొంగార పడకో రెండు ముక్కలు చేసి లోపల ఉన్న పండు తినాలి సరే అయితే ఆ నన్నెవరనుకుంటున్నారు వ్యాపారి కొడుకుని కదా ఒక కాసుకి ఇంత పెద్ద పండు తీసుకొచ్చాను నానే పండు చూస్తే సంతోషిస్తారు బావ్ అరే గుర్తుకుంటోంది పట్టుకోలేకపోతున్నాను పడిపోతుంది పడిపోతుందేమో ఆ ఎంత తీగా ఉంది ఈ పండుకి ఏది సాటి రాదు బాగా తీయగా ఉంది కానీ చేతులన్నీ అతుకుపోతున్నాయి అరే ఏంటి ఇలా అతుకుపోతుంది అరే రే నా సొక్క అంతా అయింది భాను ఇప్పుడు నాన్న నన్నీ పరిస్థితిలో చూస్తే కోప్పడతారే భానువర్మ విజయనగరం వాడికి బాగా నచ్చింది అనుకుంటాను మనం రాజభవనానికి వెళ్ళి తిరిగొచ్చేలోగా తను కూడా ఇక్కడికి తిరిగి వచ్చేస్తాడు అయితే కాళ్ళు చేతులు కడుకొని వెళ్దాం పద రాజుగారు మన కోసం ఎదురు చూస్తుంటారు అయితే పద రోజంతా బాగా అలసిపోయిన భానువర్మకి నిద్ర ముంచుకొచ్చేసింది ఇక్కడ ఎవ్వరూ లేనట్టున్నారు ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని గొర్రెల్ని ఎత్తగలిగితే అన్ని గొర్రెల్ని ఎత్తుకుందాం ఏమంటావు మంగేలా చూడు ఈ గొర్రె భలే లావుగా ఉంది కదా ఒక్కటి నాలుగింతలు ఉందే శబ్దం చేస్తే నానొచ్చేస్తారు ఇంకందరూ కూడా వచ్చేస్తారు వద్దు శబ్దం చేయకుండా ఉండటమే మంచిది చూడు టికెట్ లో మనం గోర్రే అనుకొని ఏనికి ఎత్తుకొని రాలేదు కదా మిత్రమా దీని బరువకి నా నడు పరిగి పోయాలౌతే ఏ నిద్రలే మొంగే ఈ గొర్రె పాప పైనట చూసావా ఇది చాలా అందంగా నిద్రపోతోంది కదా హాయ్ సి

అరే ఎక్కడ అరే ఇది భానువర్మ గొంతు కదా భానువర్మ నువ్వు అందుకని ఇలా చేస్తున్నావు నేనేమి చేయలేదు దేనంతటి కారణం పనస నీ చేతులకు నూనె రాసుకునుంటే పనస పండు ఇలా అంటుకుని ఉండేది కాదు సరేలే పర్వాలేదు వదిలే విషయం తెలుసుకున్నావు కదా ఇందులో ఏముంది నాన్న కన్నా మనకు రాజా విద్యాధర్ గారు ఈ కానుకని ఇచ్చారు ఇందులో ఏముంది మళ్ళీ పనస మళ్ళీ ఇదే సమస్య వస్తుంది దయచేసి నాకు వదిలేండి బాబు If you like this video subscribe to our channel Murti Media